Hello friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు అప్పటికప్పటికి చాలా ఈజీగా హెల్తీగా గోధుమ పిండితో దోశలు అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి. కేవలం ఐదు పది నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, మరి ఈ దోశలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి.
గోధుమ పిండితో దోశలు తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ కలుపుకుంటూ ఈ పోపు దినుసులని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని ఉల్లిపాయ కాస్త పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టమోటాను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఈ టమోటా అంతా మెత్తగయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, టమోటా అంతా బాగా ఇక్కడ మగ్గిపోయింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత అన్నీ కలుపుకోవడం కోసం ఒకటి వెడల్పాటి బౌల్ తీసుకొని ఇందులోకి మెజర్మెంట్స్ కప్తో ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండిని వేసుకుంటున్నాను. మీరు ఏదైనా ఒక కప్ తీసుకొని వేసుకోవచ్చు. ఆ కప్పుతో ఒకటిన్నర కప్పు తీసుకోండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని ఈ పిండిలో అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా పోపుని, టమోటాను, ఉల్లిపాయను ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమం అంతా ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పుమైన కొత్తిమీరను కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. పిండిలో అంతా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత పిండి ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతోనే రెండు కప్పుల వరకు ఇందులో నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇదంతా బాగా ఉండలేం లేకుండా కలుపుకోవాలి. నీళ్ళని ఒకటేసారి పోసుకొని కలుపుకోదండి, కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ ఉండలేం లేకుండా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మొత్తానికి రెండు కప్పుల వరకు నీళ్ళైతే సరిపోతాయి. ఇలా రెండు కప్పుల వరకు నీళ్ళను పోసుకొని ఈ పిండి ఉండలేం లేకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మీకు ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ కూడా మీకు చూపిస్తానండి. ఒక గెరిటె తీసుకొని మన పిండిని ఇలా చెక్ చేసుకోండి. దోశ పిండి కంటే కొంచెం
మందంగా ఉండాలి. చూసారు కదా, పిండి అనేది ఈ విధంగా గట్టిగా కలుపుకున్నారు కదా. ఇప్పుడు ఈ పిండితో దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాము. దోశలు వేసుకోవడం కోసం మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకోవాలి.
ప్యాన్ హీట్ అయిన తర్వాత ప్యాన్లోకి ఒక గంట వరకు పిండిని పోసుకొని కొంచెం మందంగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఈ దోశలు కొద్దిగా మందంగానే ఉండాలండి, మరి పల్చగా వేసుకోవద్దు. ఈ దోశ మీదకి ఒక టీ స్పూన్ వరకు నూనెని వేసుకొని ఈ దోశని బాగా కాల్చుకోవాలి.
దోశ ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకోవాలి. ఇలా దోశను మరోవైపుకు తిప్పుకున్న తర్వాత రెండు వైపులా మంచిగా ఎర్రగా బాగా కాల్చుకోవాలి.
దోశ రెండు వైపులా ఈ విధంగా బాగా కాలిన తర్వాత ఈ దోశను ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. సేమ్ ఇదే విధంగానే పిండితో దోశలన్నీ తయారు చేసుకొని పెట్టుకోవాలి. నేను అన్నీ వేసుకొని మీకు ఇక్కడ చూపిస్తానండి. నేను ఇక్కడ దోశలు అయితే వేసుకున్నానండి, ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ దోశలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు పిల్లలకు ఉదయం టిఫిన్లోకైనా లంచ్ బాక్స్లోకైనా ఇలా సింపుల్గా చేసి ఇచ్చేయండి, చాలా బాగుంటాయి. ఎప్పుడు తినే దోశ ఇడ్లీ కాకుండా అప్పటికప్పటికి ఇలా గోధుమ పిండితో దోశలు వేసుకొని చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటాయి.
ఉదయం టిఫిన్లోకైనా లంచ్ బాక్స్లోకైనా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి.
ఫ్రెండ్స్, మీరు కూడా ఈ దోశలను ట్రై చేసుకొని తిని చూసి మీకు ఎలా కుదిరినాయో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా గోధుమ పిండితో హెల్తీగా టేస్టీగా దోశలు ఎలా తయారు చేసుకున్నామో. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Thank you for watching.